హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా మీరు కూడా అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి అయితే ఈరోజు కోటి సోమవారం కదా. ఇంకా మీ అందరికైతే కోటి సోమవారం శుభాకాంక్షలు అండి. కోటి సోమవారం అంటే ఇంకా కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం వచ్చే ఒక రోజునైతే కోటి సోమవారం అంటారండి. ఇంకా కోటి సోమవారం అంటే కోటి సోమవారాలతో సమానం అండి. ఈ ఒక్క రోజు మనం పూజ చేసుకుంటే కోటి సోమవారాలు పూజ చేసినంత పుణ్యం అయితే వస్తుందని పండితులు అయితే చెప్తున్నారండి. ఇంక ఈరోజు అయితే మార్నింగ్ నేనైతే ఇంటి ముందు ఇట్లా ముగ్గులు వేసుకొని ఇంకా తులసమ్మ దగ్గర ఈరోజు పిండి దీపాలు వెలిగిస్తానండి. ఇట్లా కోటి సోమవారం వచ్చిన రోజు ఇంట్లో కానీ ఇంటి ముందు కానీ ఇట్లా పిండి దీపాలు వెలిగించుకుంటేనైతే చాలా మంచిదండి. మనం ఈ మాసంలో వచ్చే ఈ రోజునైతే చాలా విశేషంగానైతే పూజలు చేసుకుంటామండి. ఇంకా ఏ పూజ చేసుకున్నా కూడా కోటి పూజలు చేసినంత పుణ్యం వస్తుందని అయితే చెప్తారు. మనం దానం చేసినా, ధర్మం చేసినా, వస్త్రదానం చేసినా, దీపదానం చేసినా, ఇంకా నది స్నానం, ఉపవాసం ఏదైనా కోటి రెట్లు అయితే ఫలితం వస్తుందని చెప్తూ ఉంటారండి. ఇంకా అందుకే ఈరోజు అయితే ఇట్లా పూజలు చేసుకోవాలండి. నేను తులసమ్మ ముందైతే ఇంకా ఇట్లా నామం, శంఖచక్ర దీపాలు, శంఖచక్రాలు అయితే వేసుకొని ఇట్లా పిండి దీపాలు అయితే వెలిగించిండండి. ఇదైతే బియ్య పిండిలో కొంచెం బెల్లము, అరటిపండు, నెయ్యి, తేనె, ఇంకా పాలతోటి అయితే కలిపేసి ఇంకా దీపంగానైతే వేసేసి అందులో కొంచెం నువ్వుల నూనె వేసి పువ్వత్తులు వేసిండండి. పువ్వత్తులతోటి దీపం అయితే వెలిగించిన. ఇంకా ఇంట్లో శివుని ముందు కానీ ఇంకా మన విష్ణు ముందు కానీ ఇట్లా వెలిగిస్తే కూడా చాలా మంచిదండి. ఇంకా ముందైతే మనం ఈ మాసంలో తులసమ్మ పూజ చేస్తాం కాబట్టి నేనైతే ఇక్కడ తులసమ్మకైతే పూజ చేసుకున్నానండి మార్నింగ్. ఇట్లా ఇప్పుడు ఈరోజు కోటి సోమవారం కాబట్టి చాలా విశేషంగానైతే చెప్పుకుంటారండి ఈ రోజునైతే. కొంతమందికైనా తెలియదు, తెలియని వాళ్ళైతే తెలుసుకుంటారని నేనైతే చెప్తున్నా. ఇట్లనైతే మార్నింగ్ అంతా పూజలు చేసుకొని ఇంకా ఈవినింగ్ అయితే శివుని ఆలయానికి కానీ ఇంకా విష్ణు ఆలయాలకు కానీ వెళ్ళి ఇంకా దీపాలు వెలిగిస్తేనైతే చాలా మంచిదండి. ఇంకా మనం ఈరోజు చేసే ఏ పూజలైనా కోటి రెట్లు వస్తుంది అంటే ఇంకా మనం ఎవరమైనా చేస్తాం కదా. ఉపవాసమైనా ఇంకా దీపం వెలిగించుడైనా ధర్మం చేసుడైనా ఏదైనా కోటి రెట్లు అయితే వస్తుందండి. ఇట్లా నేనైతే తులసమ్మ ముందు నామం, శంఖ చక్రం అయితే వేసుకొని ఇట్లా బియ్య పిండితోటి రెండు ప్రమిదలు, రెండు ఇట్లా దీపాలు అయితే వేసిందండి. ఇంకా మనం వెలిగించేటివి కాకుండా ఇవి వేరేగా చేసి అయితే నేను ఇట్లా పూజ చేసుకున్నా.
ఇంకా కోటి సోమవారం అంటే చాలామందికి తెలియదండి, సోమవారం కదా అంటారు. కానీ కోటి సోమవారం అంటే సమవారం అని అర్థం అండి. కానీ ఇంకా సమవారము అంటే దేవునికి మన కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం వస్తుంది కదా, శివుని విష్ణు నక్షత్రం అది. ఇంకా ఆ రోజునైతే మనం ఇట్లా కోటి సోమవారం అంటామండి. ఇంకా ఈ ఒక్క రోజు మనం పూజ చేసుకుంటేనైతే కోటి సోమవారాలు ఇంకా మనం ఉపవాస దీక్ష తీసుకున్నట్టు అంత ఫలితం అయితే వస్తుందండి. ఈరోజు ఉపవాసం ఉంటే కూడా చాలా మంచిదండి. ఇంకా మార్నింగ్ అంతా ఉపవాసం ఉండి ఈవినింగ్ మళ్ళీ పూజ, ఇంట్లో పూజ చేసుకొని ఇంకా ఏదన్నా విష్ణు ఆలయాలకు అంటే నరసింహస్వామి కానీ, ఇంకా శివు ఇలా వెంకటేశ్వర స్వామి కానీ, విష్ణు ఆలయం కానీ, నారాయణమూర్తిది కానీ ఏదన్నా ఒక ఆలయంకి అయితే వెళ్ళి దీపాలు వెలిగించుకొని ఇంకా 365 ఒత్తుల దీపం ఈరోజు వెలిగిస్తే కూడా చాలా మంచిదండి. వెలిగించి ఇంక ఇంటికి వచ్చేసి అయితే ఉపవాస దీక్ష విరమించుకుంటే చాలా మంచిదండి. ఇంకా నేనైతే ఈరోజు అయితే ఇంట్లో నిత్య దీపారాధన అయితే ఇట్లా చేసుకున్నానండి. ఈరోజు నేను ఇంకా నామం దీపం వెలిగించిన లక్ష్మమ్మ వారిని కూడా ఇట్లా నిండుగానైతే పూలతోటి అలంకరణ చేసుకున్నా. ఇంకా ఈరోజు పారిజాత పూలు అన్నీ, గులాబీ, చామంతి పూలు అన్ని పూలతోటి అయితే ఇట్లా దీపారాధన అయితే చేసిందండి. శంకు పూలు అయితే ఎక్కువ వస్తున్నాయండి, చూస్తేనే భలే అనిపిస్తుంది. ఎందుకంటే అవి అన్ని పూలకు డిఫరెంట్ కలర్ ఉంటుంది కాబట్టి నీలి కలరు, ఇంకా పువ్వు ఎక్కడున్నా కూడా ఫోటోల దగ్గరనైతే కంపల్సరీగా కనిపిస్తుందండి. ఇంక ఈ పూలు అయితే పెడితే కూడా మంచి లుక్ వస్తుంది ఫొటోస్ కూడా. ఇట్లనైతే కొన్నిగానే ఉండేనండి తులసి దళాలు అయితే. ఇంకా స్వామివారికి, అమ్మవారికి, ఇంకా వెంకటేశ్వర స్వామికి ఇట్లనైతే కొన్ని విరిసిందండి. ఇంకా తులసి దళాలు ఎక్కువ ఏం లేవు కదా. ఇట్లనైతే నిండుగా పూజ చేసుకున్నా, కోటి సోమవారం కదా. ఇంకా శ్రవణ నక్షత్రం వచ్చే రోజునైతే కంపల్సరీ మర్చిపోకుండా ఈ పూజ అయితే చేస్తానండి. ఇంక ఈ సోమవారం అనేది సోమవారమే రాదండి, ఏ రోజైనా రావచ్చు. ఇంక ఈసారి అయితే ఇంకా నవంబర్ 9 ఇంకా శనివారం అయితే వచ్చిందండి. ఇంకా ఈసారి కూడా 2 తిథులుగా వచ్చింది కదా, శుక్రవారం నుండి శనివారం వరకు ఉంది. ఇంకా శనివారం మార్నింగ్ 9 వరకు అయితే ఉందండి ఈ తిథి. కానీ మనకు సూర్యోదయం అయితే ఏ రోజు ఉంటే ఇంకా అదే వర్తిస్తుంది కదా మనకి ఈరోజు అయితే. ఇంకా శ్రవణ నక్షత్రం అయితే 9 వరకు ఉన్నా కూడా సూర్యోదయం ఉంది కాబట్టి ఇంక ఈ రోజంతా వర్తిస్తుందండి ఈరోజు అయితే. ఇంక ఈరోజు గోపాష్టమి కూడా ఉందండి శనివారం. ఇంకా వెంకటేశ్వర స్వామికి అయితే ఇట్లా నేను పిండి దీపం అయితే వేసిన.
ఒక పిండి దీపంలో ఇంకా ఇట్లా నామాలతోటి అలంకరణ చేసి 7 వత్తులు అయితే వేసి స్వామివారి ముందు వెలిగించిన. ఇంకా స్వామివారికి ఈరోజు సిర నైవేద్యంగా పెట్టిన. ఇంకా శివునికి ఏమో పిండి దీపం ఇట్లా అడ్డబొట్లు పెట్టేసి శివునికి అయితే ఇట్లా వెలిగించి శివునికి కూడా ఇక్కడ ప్రసాదం అయితే పెట్టేసిందండి. ఇంకా ఉన్నంతలో అయితే ఇట్లానైతే చేస్తానండి నేను. ఇంకా మనం చేస్తూ ఉంటేనే మనకు కూడా సంతోషంగా అనిపిస్తుంది కదా. ఇంకా ఏ రోజు మర్చిపోయినా శ్రవణ నక్షత్రం, ఏకాదశులు, పౌర్ణమిలు, ఇంకా కార్తీక మాసంలో ప్రతిరోజు అయితే ఒక విశేషమైన రోజుగానే ఉంటుందండి. ఇంకా ఈరోజు దీపదానం చేస్తే కూడా చాలా మంచిదండి. ఇంకా వస్త్రదానం కానీ, స్వయం పాక దానం కానీ ఏది చేసినా కూడా కోటి రెట్ల ఫలితం వస్తుంది అని అయితే చెప్తారు. ఇంకా ఇప్పుడైతే చాలామంది తెలుసుకొని పూజలు చేస్తారు కాబట్టి ఇంకా అందరికీ తెలుస్తూనే ఉన్నాయండి ఇలాంటివి కూడా. ఇంకా ఈవినింగ్ అయితే విష్ణు ఆలయాలకు వెళ్తే చాలా మంచిదండి ఈరోజు. ఇంకా దగ్గరలో ఉన్న విష్ణు ఆలయాలకు వెళ్ళి ఇంకా అక్కడ 365 ఒత్తులు కానీ, ఇంకా ఉసిరి దీపాలు కానీ, పిండి దీపాలు కానీ అట్లా వెలిగిస్తే కూడా చాలా మంచిదండి ఈరోజు. మనం ఈరోజు ఏ పని చేసినా కూడా కోటి రెట్ల ఫలితం వస్తుంది కాబట్టి ఇంకా మంచి అయినా అంతే, చెడు అయినా అంతేనండి. కానీ మనం మంచి చేసుకోవడానికి ప్రయత్నించుకోవాలి. ఎందుకంటే మంచి చేస్తేనే కోటి రెట్లు ఫలితం వస్తుంది అంటే ఇంకా అది మన తరాలకు తరాలకు కూడా వర్తిస్తుంది కదా అండి పుణ్యం అనేది. అందుకే అట్లా చేస్తూ ఉండాలండి. ఈరోజు అయితే ఇట్లా నేను నామం దీపం వెలిగించిండండి, వెంకటేశ్వర స్వామి రోజు కదా. ఇంకా శ్రావణ నక్షత్రం కాబట్టి స్వామివారికి ఇష్టమైన ఇంకా సిర నైవేద్యంగా చేసిన అమ్మవారికి కూడా ఇట్లనైతే అర్చన చేసుకున్న పువ్వులతోటి. ఇంకా అమ్మవారికి కూడా నైవేద్యం పెట్టిన, ఇంకా అటు ఇటు శంకు చక్ర దీపాలు కూడా వెలిగించిందండి. ఇంకా నేను ఈరోజు అయితే చాలా విశేషంగానైతే పూజ చేసుకుంటా. ఇంక ఈవినింగ్ కూడా మనం గుడికి వెళ్తామండి. గుడికి వెళ్ళి అక్కడ దీపారాధన చేసి ఇంకా ఇక్కడ దగ్గరలో ఉందండి లక్ష్మీనారాయణ టెంపుల్కి అయితే వెళ్ళి ఇంకా అక్కడ దీపాలు వెలిగించి ఇంకా స్వామి వాళ్ళకి ఇట్లా మనం అర్చన ఏమన్నా చేసుకునేది ఉంటే చేసుకొని అక్కడ ఉన్న అయ్యగారులకి మనం దీపదానం ఇచ్చేసి ఇంటికి వచ్చి ఉపవాస దీక్ష అయితే వదిలిపెట్టాలండి. ఉపవాసం అంటే ఇంకా మనం దేవుడికి దగ్గరగా ఉండడం అని అర్థం. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏం తీసుకోకుండా పాలు పండ్లు కానీ తీసుకొని ఇంక ఈవినింగ్ అయితే ఉపవాస దీక్ష వదిలిపెట్టాలండి. ఇంక ఈరోజు అయితే ఎంత పూజ చేసుకుంటే అంత ఫలితం అయితే ఉంటుందండి. మాసంలో ఏ రోజు చేయకున్నా ఈ ఒక్క రోజన్నా పూజ చేసుకోవడానికి అయితే అందరు ట్రై చేయండి. ఈ మాసంలో అయితే ప్రతిరోజు ఒక విశేషంగానైతే చెప్పుకుంటామండి. ఈ బ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. ఈ బ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎలా పూజ చేసుకున్నారో నాకైతే కామెంట్స్లో తెలియజేయండి.
ప్రతి ప్రతి ఒక్కరైతే ఇలానే పూజ చేసుకోవడానికి ట్రై చేయాలండి. ఎందుకంటే ఒక పూజ చేస్తే ఇంత ఫలితం వస్తుందని మనకు తెలిస్తే ఇంకెవరైనా ఇట్లా చేసుకోవడానికి అయితే ట్రై చేస్తారండి. నేనైతే ఇట్లా తులసమ్మకు కూడా నిండుగానైతే పూలతోటి అయితే అభిషేకము, అర్చన అన్నీ చేసుకుంటానండి. ఇంకా పూల అర్చన పూలతోటి ఇంకా ఇప్పుడైతే పారిజాత పూలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి పారిజాత పూలు కూడా చాలా ఇష్టం అండి. అమ్మవారికి కానీ, నారాయణమూర్తికి కానీ, శివునికి కానీ ప్రతి దేవుడికైతే పెట్టే పూలేనండి పారిజాత పూలు కానీ, శంకు పూలు కానీ. ఇట్లనైతే చేసుకోవాలి. ఇంకా ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నానండి. ఇంకే ఈరోజైతే ఇంతే వ్లాగ్ అండి. ఇంకేమన్నా కామెంట్స్ ఉంటే నాకైతే తెలియజేయండి. నేనైతే కోటి సోమవారం పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. ఇంక ఈరోజు అయితే ఇంతేనండి. Thank you.